Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో మీకు తెలుగు ఫాంట్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే మనం యాప్లోకి ఎలాగ యాడ్ చేసుకొని మనం ఆ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ని ఎలా తీసుకోవాలన్నది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తాను. జనరల్లీ మనం ఏదైనా యాప్ యూస్ చేస్తే, ఇక్కడ నేనైతే పిక్సెల్ యాప్ యూస్ చేస్తున్నానండి. ఏదైనా యాప్ చేస్ యూస్ చేస్తే మనకి అందులోనే ఇన్బుల్ట్గా కొన్ని స్టా ఫాంట్ స్టైల్స్ అయితే ఉంటాయి. చూడండి, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉంటాయి. మీ స్టైల్స్ని బట్టి ఫాంట్ అన్నది మారుతూ ఉంటుంది. సో అలా కాకుండా మీకు ప్రాపర్గా తెలుగు ఫాంట్స్ కావాలి అనుకుంటే ఎలా డౌన్లోడ్ చేయాలి, అలాగే ఎలాగా ఈ ఫాంట్ని మీ యాప్లోకి యాడ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. సో ముందుగా మనం క్రోమ్ని అయితే ఓపెన్ చేయాలి. సో క్రోమ్ని ఓపెన్ చేసిన తర్వాత telugu fonts అని చెప్పి టైప్ చేయండి. సో ఇలా టైప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కొన్ని వెబ్సైట్స్ అయితే వస్తాయి కదా. ఇందులో మీరు కిందకి స్క్రోల్ చేసుకుంటే కనుక Silicon Andhra Telugu Unicode fonts free download అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు చాలా ఇక్కడ ఫాంట్ స్టైల్స్ అయితే ఉంటాయండి. చాలా రకాలు ఉంటాయి. మీకు ఏ స్టైల్ కావాలన్నది ఇక్కడ చూసుకోండి. ఇక్కడ మీకు టు డౌన్లోడ్ అని కనిపిస్తుంది కదండి. సో దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ మీరు ఏ ఫాంట్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఫస్ట్ అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను గురు గురుజాడ అని ఉంది కదా, ఆ ఫాంట్ని స్టైల్ ఆ స్టైల్ని నేను డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాను. సో దాని మీద నేను క్లిక్ చేస్తున్నాను టు డౌన్లోడ్ అని. ఎప్పుడైతే నేను టు డౌన్లోడ్ అని క్లిక్ చేస్తానో వెంటనే ఈ ఫాంట్ స్టైల్ అన్నది నా ఫోల్డర్లోకి డౌన్లోడ్ అయిపోతుంది. అంటే ఎక్కడ అంటే మనం మై ఫోల్డర్లోకి వెళ్తే కనుక మన మొబైల్లో ఉంటుంది కదా my file అని చెప్పేసి, మై ఫైల్స్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే కనుక ఇక్కడ డౌన్లోడ్స్ ఉన్నాయి కదా, ఈ డౌన్లోడ్స్కి వెళ్తే చూడండి గురజాడ డాట్ టీటీఎఫ్ అని ఉంది కదా, అది మనకి డౌన్లోడ్ అయిపోయింది. సో మనకి టీటీఎఫ్ ఫైల్ అయితేనే మనకి యాప్లోకి యాడ్ అవుతుందండి. జిప్ ఫైల్ అయితే కనుక యాడ్ అవ్వదు. సో మళ్ళీ దాన్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకొని అప్పుడు యాడ్ చేయాల్సి ఉంటుంది. సో టీటీఎఫ్ ఫైల్స్ మాత్రమే యాడ్ చేసుకోండి. సో దీని తర్వాత మనం ఏదైతే యాప్ ఉందో ఆ యాప్ని ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సి ఆల్ అన్న ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేస్తే మనకు ఆల్రెడీ ఇందులో ఇన్బిల్ట్గా ఉన్న కొన్ని ఫాంట్స్ అయితే చూపిస్తాయి. కానీ ఇప్పుడు మనం మనం సెలెక్ట్ చేసుకున్న ఫాంట్ని ఇందులో యాడ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి my fonts అన్న దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ఫాంట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. యాడ్ ఫాంట్స్ అని క్లిక్ చేసిన తర్వాత మీరు ఎక్కడ మీ డ్రైవ్ కానీ డౌన్లోడ్ ఫైల్స్లోకి అయితే వెళ్తుంది. చూసారు కదా, ఇక్కడ గురజాడ డాట్ టీటీఎఫ్ అని ఉంది కదా, దాని మీద సెలెక్ట్ చేస్తే మనకి ఇక్కడ గురజాడ ఫాంట్ అనేది యాడ్ అయిపోతుంది. ఇప్పుడు మనం టెక్స్ట్ చూద్దాము. నేను టెక్స్ట్ అన్నది మై ఫాంట్స్లోంచి ఇదిగోండి చూసారా, పొట్టి శ్రీరాములు ఉంది. ఇది స్టైల్. లేదంటే ఇదిగో Gurajada font style hello friends అన్నది చూసారా, స్టైల్ అన్నది మారింది. లేదు అంటే పొట్టి శ్రీరాములు అన్న స్టైల్లోకి వెళ్ళాలంటే ఇలాగా, లేదు అంటే శ్యామల అని ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ తెలుగు ఫాంట్స్ ఉంటాయండి. ఈ విధంగా మనం ఫాంట్స్ని డౌన్లోడ్ చేసుకొని యాప్లోకి అయితే ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన థంబ్నైల్స్ని మంచిగా అట్రాక్టివ్గా క్రియేట్ చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో అన్నది ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.